part-2, 15 minutes. జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి, part-2. పార్ట్ 1 తర్వాత కొనసాగిస్తున్నటువంటి విశ్లేషణ, ప్రజా కూటమి విశ్లేషణ. వక్త బెజవాడ వరప్రసాద్ ఎలియాస్ భీమా నిశాంత్, ప్రజా కూటమి ప్రతినిధి, మేధవర్గ ప్రతినిధి, శతసహస్ర మేధవర్గ ప్రతినిధి, ప్రజా కూటమి అధికార ప్రతినిధి. జై మూలవాసి. జగన్పై ప్రజా కూటమి యొక్క అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి. జగన్ను గత 5 సంవత్సరాలుగా అబ్జర్వ్ చేసిన తర్వాత జగన్ మీడియా ద్వారా ప్రచారం చేయబడినటువంటి కొన్ని ముఖ్యాంశాలను కోట్ చేసుకుని ఇప్పటివరకు జరిగినటువంటి అభివృద్ధిని వాస్తవిక రూపేణా పరిశీలించి ఈనాడు జగన్ యొక్క నడవడిక, జగన్ అనేటువంటి ఒక రాజకీయ నాయకుడి యొక్క నడవడిక, పార్టీ పేర్లతో సంబంధం లేదు. పార్టీ ఏదైనా, ఏ సామాజిక వర్గం ఆ పార్టీ నిర్మాణ నిర్వహణ చేసినా కానీ ఆ పార్టీ నడిపించే వ్యక్తి పైన మాత్రమే ప్రజాదృష్టి ఉంటుంది. కాబట్టి ప్రజాభిప్రాయంలో భాగంగా ఒక వ్యక్తిని స్టడీ చేసిన ప్రజా కూటమి ఆ వ్యక్తి యొక్క వాస్తవిక నిజ స్వరూపాన్ని గ్రహించిన తర్వాత అలాంటి వాస్తవాలను తెలుగు ప్రజలకు అందించే ఒకే ఒక స్వచ్ఛ విధాన కర్తవ్య బాధ్యతలు కలిగినటువంటి ప్రజా కూటమి తెలుగు ప్రజలకు విజ్ఞప్తి. జగన్పై ఈనాడు ప్రజలకున్న అభిప్రాయం ఎంత గొప్ప అభిప్రాయం, అది రాజకీయపరమైన అభిప్రాయమా, ఫలితాలు పొందినటువంటి సేవకు కృతజ్ఞతగా ప్రజలు తెలియజేస్తున్నటువంటి అభిప్రాయమా, జరిగిన కార్యాచరణ, అనేక విశ్లేషణలు, జగన్ గారి యొక్క లైవ్ టెలికాస్ట్ ప్రజా కూటమి శతసహస్ర మేధవర్గ సమితి పరిపూర్ణంగా పరిశుద్ధంగా పరిశీలించిన తర్వాత జగన్లో ఉన్నటువంటి వాస్తవిక స్వచ్ఛ రాజకీయ నాయకుడు బహిర్గతం కావడం జరిగింది. తను గత 4 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధిని పోసుగుచ్చినట్టు చేతిలో పేపర్ లేకుండా బ్రెయిన్ కంప్యూటర్తో తను మనసు పెట్టి మాట్లాడిన విధం, TV9 చేసినటువంటి ఇంటర్వ్యూ, రజనీకాంత్ TV9కి సంబంధించినటువంటి ఒక జర్నలిస్ట్. రజనీకాంత్ ఇంతకుముందు చేసినటువంటి ఇంటర్వ్యూలన్నీ కూడా చాలా ఏహ్యభావంగాను, కమర్షియలైజ్డ్గాను, వాగ్వివాదాలకు తావిచ్చేదిగాను, ఒక ఘోరమైనటువంటి ప్రశ్నలతో నాయకులు వేధించే లక్షణాలు కలిగినటువంటి ఈ యొక్క రజనీకాంత్ జగన్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంటర్వ్యూ చేయటం తెలుగు రాష్ట్రాల ప్రజలు గమనించారు. ప్రశ్న అడిగేటప్పుడు సంస్కారవంతమైన, సామాజిక నేపథ్యం కలిగిన, విజ్ఞానవంతమైన, ప్రజల్లో ఉన్నటువంటి ప్రలోభాలు, అపశృతులను ఆయన ప్రశ్నలుగా మార్చి జగన్ గారితో మాట్లాడిన విధానం చాలా గొప్పగా ఉంది. రజనీకాంత్కి TV9 ఈ 15 సంవత్సరాల అనుభవం తర్వాత ఆయనకి ప్రజాకూటమి తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వయసు మీద పడుతుంది, విద్యుత్ ధర్మాలు తెలుస్తూ ఉన్నాయి. కులం ఏదైనా, మతం ఏదైనా, వర్గం ఏదైనా ఎవరికి సహకరించిన వాస్తవికత విధానానికి ఒక స్వచ్ఛ రాజకీయ విశ్లేషణ గనక జర్నలిస్టులు రాకపోతే ఈ దేశం సర్వనాశనం అయిపోయేటట్టుంది. కాబట్టి ఆ స్థాయిని దాటి, TV9 యొక్క బ్రాండెడ్ వాల్యూస్ యొక్క స్థాయిని దాటి ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారిని ఇంటర్వ్యూ చేయడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆ ఇంటర్వ్యూ లైవ్ టెలికాస్ట్ చేయడం రాష్ట్రంలో అతిరథ మహారథులు, ఇక్కడ రథాలు లేవు, రాజ్యాలు లేవు, మాట వరుసగా అతిరథ మహారథులు అంటారంటే మేధోవర్గం అందరూ కూడా ఇంటర్వ్యూను స్టడీ చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతా కూడా ఇంటర్వ్యూను స్టడీ చేయడం జరిగింది. స్వచ్ఛత కలిగినటువంటి మూల రాజకీయ విధానాన్ని బయటపెట్టి తను చేసినటువంటి ప్రక్రియలో ప్రజ్ఞా విశేషాలను ఏకముక్తంగా బహిర్గతం చేసినటువంటి జగన్ వాక్చాతుర్యం ఇవాళ ట్రెండ్ సెట్గా మారింది ఈ దేశ రాజకీయాల్లో. జగన్పై JMS ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి చెయ్యాలి అనే అభిప్రాయం కలిగించే స్థాయికి జగన్ అనే ఒక యువ రాజకీయ నాయకుడు ప్రవర్తించాడు. ఆ ప్రవర్తనని, నిజమైన స్వచ్ఛ ప్రవర్తనని ఆధారంగా చేసుకుని ఈనాడు తెలుగు ప్రజలకు ప్రజాకూటమి, JMS ప్రజా కూటమి విజ్ఞప్తి చేస్తుంది. జాతీయ స్థాయి బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ రాజకీయ పార్టీల యొక్క సమిష్టి కూటమి.
దాదాపు 12 పార్టీల యొక్క సమిష్టి కూటమి ఈ ప్రజాకూటమి. ప్రజాకూటమి తరపున శతాధిక మేధావర్గం పనిచేస్తుంది, శతాధిక మేధావర్గం పనిచేస్తుంది, శత సహస్ర మేధావర్గం కూడా పనిచేస్తుంది. ఇది 25 సంవత్సరాల రీసెర్చ్, దశాబ్ద కాలం నాటి ప్రణాళిక రచన, పర్యవేక్షణ. ఈ దేశ మూలవాసులకు సంపూర్ణ స్వాతంత్ర్యాన్ని, సంపూర్ణ పరిశుద్ధమైనటువంటి స్వచ్ఛ పాలనను అందించడానికి మనకు రాజ్యాంగం అవైలబిలిటీగా ఉంది. దానిని అనుసరించి ప్రజాపాలన చేయగలిగేటువంటి నిష్ణాతుడు ఈ తెలుగు రాష్ట్రాలకు రావాలి అని గత 25 సంవత్సరాలుగా శతసహస్ర మేధోవర్గ సమితి పరిశీలనలో ఉంది. గత 5 సంవత్సరాలుగా జగను నిర్వహించినటువంటి ప్రభుత్వ కార్యకలాపాలను పూర్తిగా విశ్లేషించింది. తను మాట్లాడే ప్రతి మాటలో కూడా నిపుణతను, నైపుణ్యాన్ని, శక్తి సామర్థ్యాలను, విలువలను గమనిస్తూ ఉంది ప్రజాకూటమి. ఈ ప్రజాకూటమి గమనింపులో ఒక విలువైన సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి ప్రజల గురించి తప్పించి ఒక స్వచ్ఛ పాలన తీసుకురావడానికి తను ఒక ప్రణాళికాబద్ధంగా 4 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఆ వ్యక్తి ఎవరైనప్పటికీ, వారు జగన్ అయినప్పటికీ, జగన్ లాంటి మరో వ్యక్తి అయినప్పటికీ, ఈ ప్రజల నుంచి వచ్చిన ప్రజాస్పందన నుంచి వచ్చిన ఈ జంబుద్వీప మూలవాసి సిద్ధాంత భూమిక లక్షణాలు కలిగినటువంటి ఒక యువ నాయకుడు జగన్గా ప్రజాకూటమి గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుగు ప్రజలకి బాహటంగా కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. JMS ప్రజాకూటమి శతసహస్ర మేధోవర్గ సమితితో ఇమిడి ఉన్నటువంటి జాతీయ స్థాయి ప్రజాకూటమి, జాతీయ స్థాయి బ్రిలియంట్ కమ్యూనిటీస్ స్వచ్ఛ రాజకీయాలు చేయాలనుకున్నటువంటి రాజకీయ పార్టీలతో 12 పార్టీలతో సమిష్టి కూటమి ఏర్పడినటువంటి ప్రజాకూటమి. ఇది ఆషామాషి కూటమి కాదు. ఒక్క మాట కానీ ఒక్క పదం కానీ తప్పు మాట్లాడేటువంటి వ్యవస్థ కాదు. ప్రజలందరూ కూడా ప్రజాకూటమి యొక్క ఛానల్లో వచ్చేటువంటి ప్రతి అంశాన్ని కూడా పర్టికులర్గా అబ్జర్వ్ చేయటం గ్రహించాలి. ఇది ఏ గ్లోబల్ పబ్లిసిటీ కోసమో, ఎల్లో జర్నలిజం పబ్లిసిటీ కోసమో, ఏ టెర్రరిజం పబ్లిసిటీ కోసమో, ఏ మత ఉన్మాదం పబ్లిసిటీ కోసమో, లేదంటే ఏ రాజకీయ పార్టీని ప్రవోక్ చేయాలనో చేసేటువంటి R&D కాదు. ఇది research and development with the JMS మేధవర్గ కూటమి, JMS ప్రజాభిప్రాయం ప్రజాకూటమి, JMS మేధోవర్గం నిర్ధారిస్తున్నటువంటి ఒక స్వచ్ఛ పరిశీలన విజ్ఞప్తి. తెలుగు ప్రజలకు జగన్పై ప్రజాకూటమి విజ్ఞప్తి.
ఈనాడు ప్రజల్లో ప్రజలకు ఏం కావాలి, రాజ్యాంగబద్ధమైనటువంటి పాలనను అనుసరించడానికి మూలాలను ఎక్కడి నుంచి ప్రారంభించాలి అనేటువంటి అంశం మీద జంబుద్వీప మూలవాసి సిద్ధాంతకర్తలు శతసహస్ర మేధోవర్గ సమితి గత దశాబ్ద కాలంగా నిర్దేశించినటువంటి కొన్ని ప్రణాళికలను సృజించిన ఘనత జగన్కు దక్కుతుంది, దక్కబోతుంది అని ప్రజాకూటమి అభిప్రాయపడుతుంది. ఇంకా నిర్ధారణ కాలేదు, అభిప్రాయపడుతుంది. ఎందుకంటే గ్రామస్థాయి పరిపాలన, గ్రామ సచివాలయాల నిర్మాణం, గ్రామస్థాయి ప్రజలకు అక్షర జ్ఞానం లేని ప్రజలకు ఆపద రక్షణ నిమిత్తం వాళ్ళ ప్రాణాలు పోకుండా వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేసుకుంటూ ఒక పౌష్టిక ఆహారాన్ని తింటూ వాళ్ళ మేధస్సును పెంచుకొని శ్రమశక్తిని పెంచుకొని చిన్న చిన్న వ్యాపారాల ద్వారా వారి స్వతంత్ర ఆర్థిక పరిస్థితిని పెంచుకొని వస్తువులు కొనుగోలు చేసే శక్తిని అందివ్వటానికి ఈ 4 సంవత్సరాలు కూడా జగన్ గారు చేసినటువంటి నిర్మాణ ప్రక్రియ ఏవైతే వైసీపీ ఎజెండాలో ఉన్నటువంటి కొన్ని ఎజెండా తీర్మానాలు ఉన్నాయో, ఏవైతే నిర్వహించబడి ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవ రూపేణా అనుభవించిన రూపేణా ప్రజలు స్పందిస్తున్నారు. కాబట్టి ప్రజాకూటమి మేధవర్గం కూడా ప్రత్యేకంగా అబ్జర్వ్ చేసింది. కాబట్టి 25 సంవత్సరాలుగా JMS జంబుద్వీప మూలవాసి సమాజ్ సిద్ధాంతకర్తల ద్వయం ప్రజాకూటమి పేరుతో ప్రజా పరిశీలన పర్యవేక్షణ ప్రారంభించింది. కాబట్టి research and development analysis on Indian economy, Indian political structure, Indian ancient history, Indian ancient history, Indian economy, Indian political structure, ఈ 3 అంశాల మీద కూడా 25 సంవత్సరాలు కొన్ని వందల పుస్తకాలు దేశ విదేశాల నుంచి పుస్తకాలు తెప్పించుకొని మేధావులు రీసెర్చ్ చేసిన తర్వాత అందినటువంటి మూలధనం, మూలధనం అంటే మెదడులో సమకూరుకున్నటువంటి megabyte intellectual development, research and development knowledge, that's call మూలధనం. ఆ మూలధనాన్ని JMS ప్రజాకూటమి ఒక మెగాబైట్ గిగాబైట్ బ్లాక్ చైన్లో దాచిపెట్టుకున్నట్టుగా మేధావుల యొక్క మేధస్సులో దాచిపెట్టుకోవడం జరిగింది. That's call Jambudvipa మూలవాసి సంస్కృతి, జంబూ స్మృతి అని అంటాం. జంబూ స్మృతిని పోలినటువంటి రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది ప్రజాకూటమి, JMS ప్రజాకూటమి. రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలనను గౌరవిస్తుంది JMS ప్రజాకూటమి. తద్వారా స్వాతంత్రం వచ్చిన తర్వాత 76 సంవత్సరాల తర్వాత ఇద్దరు మహానాయకులు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కదిలించే స్థాయికి రాజకీయాలు చేస్తే, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక రాజశేఖర్ రెడ్డి గారు. ఎన్టీ రామారావు గారు చౌదరి, రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఈ చౌదరి, రెడ్డి అనేటువంటి పదాలను తీసేసి వాళ్ళని చూడాల్సినటువంటి పరిస్థితి ఈనాడు ఏర్పడింది. ఎందుకంటే వారు చేసిన పాదయాత్రలు, ఎన్టీ రామారావు గారు చేసిన పరిపాలన, ఒక ఫ్రంట్ నాయకుడిగా దేశ ప్రధాని స్థాయికి వెళ్ళినటువంటి ఎన్టీ రామారావు గారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ని ముక్కు మీద వేలేపించి ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రగతి నిమిత్తం రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి రాజకీయ పరంపర గత 20 సంవత్సరాలుగా గ్రహించినటువంటి మేధవర్గం అంతా కూడా విస్తుపోయే స్థాయి రాజకీయాన్ని చేశారు రాజశేఖర రెడ్డి గారు అనే మాట వాస్తవం. ఎన్టీ రామారావు గారు, రాజశేఖర్ గారు, రెడ్డి అనే పదాన్ని తీసేస్తున్నాం, ఎన్టీ రామారావు చౌదరి అనే పదాన్ని తీసేస్తున్నాం. This is not suitable for public ruling. NTR, Rajasekhar ఇద్దరు కూడా మంచి ముఖ్యమంత్రులుగా కొంతవరకు తెలుగు రాష్ట్రానికి పునాదులు వేశారు. వాళ్ళు వేసిన పునాదులను బద్దలు కొట్టడానికి విదేశీ ఆర్యవర్తన బ్రహ్మశత్రువులైనటువంటి కాంగ్రెస్, బీజేపీ భ్రమ పార్టీలు, బొమ్మ బురుస పార్టీలు బద్దలు కొట్టి తెలుగు రాష్ట్రాన్ని, ఒక లాంగ్వేజ్ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా సర్వనాశనం చేసి ఈనాడు 10 సంవత్సరాలుగా ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితికి తెలుగు రాష్ట్రాలను నెట్టివేస్తే, ఒక పక్క కేసీఆర్ తన తెలివితేటలతో కొంత సాధన చేయగా, మరోపక్క జగన్ తన తండ్రి గారు ఇచ్చినటువంటి రాజకీయ పరంపర, వాస్తవిక మూలవాసి సిద్ధాంత భూమిక కలిగినటువంటి రాజకీయ విశిష్టతలను ప్రదర్శించడానికి ఆయన చేసినటువంటి రీసెర్చ్. మరి తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో 150 సీట్ల మెజారిటీతో రావడమే కాకుండా మరి ఒక క్రమబద్ధీకరణ కలిగిన రాజకీయం చేస్తూ దిశానిర్దేశాలు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రెసివ్ ఇన్ఫర్మేషన్ తయారు చేసుకుని 4 సంవత్సరాలు పరిపాలించి ఈ రోజున రిజల్ట్ ఓరియంటెడ్ పరిపాలనని ప్రజలకు అందించడం జరిగింది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఇకపోతే రాజకీయ వివక్షలతో అనేక రాజకీయ పార్టీలు, అనేక రాజకీయ కుట్ర పార్టీలు చేస్తున్నటువంటి గ్లోబల్ ప్రచారాన్ని కానీ, ఎల్లో జర్నలిజాన్ని కానీ, లేదంటే కుట్ర రాజకీయ వ్యవస్థీకృత విధానం కానీ వారిని లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని ప్రజాకూటమి అభిప్రాయపడుతుంది.
ప్రజాకూటమి
సో part-2 చివరి దశ ముగిసింది, 15 నిమిషాలు. నెక్స్ట్ జగన్పై ప్రజాకూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి అనేటువంటి ఎపిసోడ్ 3 పార్ట్ 3కి మనం వెళుతున్నాం. ప్రజాకూటమి నిర్దేశిస్తున్నటువంటి కొన్ని అంశాలను తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా తప్పనిసరిగా గ్రహించాలి. స్వచ్ఛమైనటువంటి విశ్లేషణ, R&D చేయబడినటువంటి నేటి రాజకీయ నాయకులపై ప్రజాకూటమి చేస్తున్నటువంటి R&D, రాజకీయ పార్టీలపై ప్రజాకూటమి చేస్తున్నటువంటి R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వినాలి, చదువర్లు వినాలి, చదువు లేని వారు కూడా వినాలి ఈ ఛానల్ ద్వారా. ఇప్పుడు మళ్ళీ మనం జగన్పై ప్రజాభిప్రాయం, తెలుగు ప్రజల విజ్ఞప్తి పార్ట్ 3కి వెళుతున్నాం. Join with part 3 in Praja Kutami channel.